Ramana Maharshi Aatma Saakshaathkaaram పుస్తక పఠనం. 10వ అధ్యాయం గడ్డు దినాల తర్వాత 11వ అధ్యాయము చివరకు జాడ తెలిసింది. 1896 సెప్టెంబర్లో రమణ మహర్షి తిరువణ్ణామలై చేరిన తర్వాత 1000 స్తంభాల మండపంలోనూ పాతాళలింగంలోనూ ధ్యానావస్థలో ఉండేవారు. రత్నమ్మాళ్ అతనికి ఆహారం అందిస్తూ ఉండేవారు. తర్వాత ఉద్దండి నాయర్, అన్నామలై తంబిరాన్, పళనిస్వామి అనే మలయాళ భక్తులు ఇలా అతని దగ్గర మొట్టమొదటగా చేరినటువంటి భక్తులు. సుబ్రహ్మణ్య స్వామి గుడి, పూదోట, గురుమూర్తం, మామిడి తోట ఇలా అతని బస మారుతూ ఉండేది. ఈ అధ్యాయంలో రచయిత పేర్కొన్నటువంటి మొదటి వాక్యాలు: అహమేకోనమే కశ్చిత్ నాహ మన్యస్య కస్యచిత్ నతం పశ్యామి యస్యాహం తం న పశ్యామి యో మమ. మహాభారతంలోనిది. నేను ఒంటరి వాడిని, నాకెవ్వరూ లేరు, నేనెవ్వరికీ చెందను, ఎవ్వరికైనా నేను చెందినట్టు నాకు గోచరించదు, నావారు అంటూ నాకెవ్వరూ గోచరించరు. 1896 ఆగస్టు 29న వెంకటరామన్ హఠాత్తుగా మధుర నుండి మాయమైపోవడాన్ని అందరూ గమనించారు. అన్నగారి పుస్తకాలలో అతను పెట్టిన ఉత్తరాన్ని గమనించారు. కుటుంబంలో ఒక విస్ఫోటం సంభవించినట్లయింది. పిల్లవాడు పరారీ అవుతాడని ఎవరూ ఊహించలేకపోయారు. అయినా ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? అతని కోసం వెతకడం ప్రారంభించారు. మానామదురైలో ఉన్న అతని తల్లికి, ఇతర బంధువులకు ఈ విషాద వార్తను తెలియజేశారు. ఆమెకు అది ఆశనిపాతమైంది. ఏమాత్రమైనా ఆచూకీ దొరుకుతుందేమోనని అతని స్నేహితులను, పొరుగువారిని అడిగి చూశారు. కానీ పనికి వచ్చే సమాచారాన్ని ఎవ్వరూ ఇవ్వలేదు. 3 రూపాయలు తీసుకుని వెళ్ళాడు కాబట్టి పిల్లవాడికి వెంటనే ఇబ్బంది కలుగకపోవచ్చు. ఆ డబ్బు కాస్త ఖర్చయిపోయిన తరువాత ఎలాగైనా తిరిగి వస్తాడంటూ తల్లికి భరోసా చెప్పే ఉంటారంతా. రోజులు, వారాలు, మాసాలు గడిచిపోయాయి. కానీ పిల్లవాడు తిరిగి రాలేదు. తల్లికి ఆందోళన ఎక్కువైంది. తన బావమరుదులు సుబ్బయ్యర్ని, నెల్లప్పయ్యర్ని ప్రాధేయపడింది. వెళ్ళి ఎక్కడైనా వెదికి పిల్లవాడిని తీసుకురమ్మని. ఆ రోజులలో కేరళ ప్రాంతం చాలా సంపన్నమని, అక్కడకు చేరిన వారెవ్వరూ తిరిగి రారని ప్రతీతి. పిల్లవాడు ఏదో నాటకాల కంపెనీలో చేరి తిరువనంతపురం వెళ్ళాడని ఎవరో చెప్పారు. ఆ మాట పుచ్చుకొని నెల్లప్పయ్యర్ తిరువనంతపురం వెళ్ళి అక్కడ ఉన్న నాటక సమాజాలన్నిటా వాకబు చేశాడు. కానీ పిల్లవాని జాడలేదు. తిరువనంతపురానికి పిల్లవాని ఆచూకీకై రెండవసారి వెళ్తున్న బృందంతో తాను వెళ్తానని తల్లి అళగమ్మాళ్ పట్టుబట్టింది. అక్కడ వెంకటరామన్ వయసు ఉన్న ఒడ్డు పొడుగే గల ఒక యువకుణ్ణి చూసింది. కానీ అతను ముఖము చాటు వేసి వెళ్ళిపోయాడు. అతనే వెంకటరామన్ అనుకున్నారు. కానీ అతనిని పట్టుకోలేకపోయారు. కృంగిపోయి ఆ బృందం ఇంటికి తిరిగి వచ్చింది. రోజులు గడుస్తున్న కొద్దీ ఆ కుటుంబానికి నిరాశ ఎక్కువైంది. ఇక పిల్లవాడు దక్కుతాడన్న ఆశని వదులుకున్నారు. 1 మే 1898న సుబ్బయ్యర్ మధురలో మరణించాడు. అంత్యక్రియలకై నెల్లప్పయ్యరు ఇతర కుటుంబ సభ్యులు ఆ ఊరు వెళ్ళారు. ఆ కర్మకాండ పూర్తయ్యేలోగా తిరుచుళికి చెందిన ఒక యువకుడు అదృశ్యమైన పిల్లవాని గురించి కబురు చెప్పాడు. వెంకటరామన్ తిరువణ్ణామలైలో ఉంటున్నాడు, పూజనీయమైన తాపసి అయ్యాడు అంటూ తనకు ఆ విషయం ఎలా తెలిసిందో వివరించాడు. ఏదో పని మీద మధురలోని ఒక మఠానికి అతను వెళ్ళినప్పుడు అక్కడ అన్నామలై తంబిరాన్ తిరువణ్ణామలైలో నివసిస్తున్న ఒక యోగి గురించి ఎంతో భక్తిభావంతో చెప్పటం విన్నాడు. ఆ యోగి తిరుచుళికి చెందినవాడని కూడా తంబిరాన్ చెప్పాడు. ఆ మాటలు విని అతను ఇంకా కొన్ని వివరాలను తంబిరాన్ వద్ద నుండి సేకరించాడు. ఆ యోగి వెంకటరామన్ అయి ఉంటాడని భావించి వార్తను తెచ్చాడట ఆ యువకుడు. కర్మకాండ ముగియగానే నెల్లప్పయ్యర్ ఒక స్నేహితుని కూడా తీసుకుని తిరువణ్ణామలైకి ప్రయాణమయ్యాడు. ఆ రోజులలో నెల్లప్పయ్యర్ మానామదురైలో ప్లీడరీ చేస్తుండేవాడు. వాళ్ళు తిరువణ్ణామలై చేరిన తర్వాత చిన్నస్వామి మామిడి తోపులో బస చేస్తున్నాడని విన్నారు. తోటలో ప్రవేశించబోయారు. కానీ ఆ తోట యజమాని ఆయన ఒక మౌని, వెళ్ళి ఆయన్ని ఇబ్బంది పెట్టవద్దు అంటూ వారింపబోయాడు. తాము బంధువులమని, ఒక్కసారి ఆయన్ని చూసి వెళ్ళిపోతామని చెప్పారు. కానీ లాభం లేకపోయింది. చివరకు ఒక కాగితం మీద మానామధురైలో ప్లీడరు నెల్లప్పయ్యర్ మీ దర్శనాన్ని కోరుతున్నాడు అని వ్రాసి ఆ తోట యజమానికి ఇచ్చాడు. దీనిని స్వామికి చూపించండి, ఆయన అనుమతిస్తే మమ్మల్ని లోపలికి తీసుకొని వెళ్ళండి అన్నాడు. స్వామి దగ్గరకు ఆ చీటీని తీసుకొని వెళ్ళారు. ఆ చీటీని స్వామి చూశారు. ఆ కాగితం రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు చెందినదని, ఆ కాగితానికి ఒకవైపు తన అన్న నాగస్వామి దస్తూరీలో ఏదో ఆఫీసు విషయం రాసి ఉందని స్వామి గమనించారు. అంటే నాగస్వామి ఆ డిపార్ట్మెంట్లో గుమాస్తాగా చేరాడని గ్రహించారు. కాగితానికి రెండవ వైపున తన పినతండ్రి దస్తూరీ కనబడింది. సరే, ఆయనని చూడడానికి సమ్మతించారు. నెల్లప్పయ్యర్ను లోపలికి రానిచ్చారు. ఏ విధమైన సంస్కారము లేక అసహ్యంగా జడలు కట్టిన జుట్టుతో, పొడవైన వంకీలు తిరిగిన గోళ్లతో ఉన్న తమ పిల్లవాడిని చూడగానే ఆయనను సంతోష విషాదాలు ఉక్కిరిబిక్కిరి చేశాయి. స్వామి మౌని కావడం వలన పళనిస్వామితో, నాయనార్తో మాత్రమే మాట్లాడగలిగారాయన. తమ వంశజుడు అంతగా ఎదిగిపోవడం సంతోషదాయకమేనన్నారు. అయినా వసతి కూడా అవసరమేనని ఆ చిన్న స్వామి తమ వద్ద ఉండాలన్న అభిలాషను వెలిబుచ్చారు. ఆ స్వామి తన మౌనవ్రతాన్ని గాని జీవన విధానాన్ని గాని మార్చుకోనక్కర్లేదన్నారు. అంతేగాక మానామధురైలో కూడా ఒక మహాయోగి సమాధి ఉన్నదని, ఈ స్వామి అక్కడ ఉండొచ్చునని చెప్పారు. ఆయన అవసరాలన్నింటినీ తీరుస్తామని, వారి ఆధ్యాత్మిక జీవనానికి ఏ విధమైన భంగపాటు రానీయమని భరోసా ఇచ్చారు. ఈ విధంగా ప్లీడరు ఎంతో ప్రాధేయపడ్డారు. ఇతరత్ర తన వాదనా పటిమ వల్ల ఏ విజయాలను ఆయన సాధించినా ఈ పిల్లవాని వద్ద అంతా నిష్ప్రయోజనమైంది. ఆ యువకుడు ఒక రాతి ప్రతిమ వలె అంతా తిలకించాడు కానీ చలించలేదు. ఈ మహోన్నతమైన మనోనిగ్రహాన్ని చూసి ఆ పిల్లవాడు పూర్తిగా మారిపోయాడని, అతనికి బంధువుల నడుమ ఉండడం ఏమాత్రం ఆమోదయోగ్యం కాదయని నెల్లప్పయ్యరు గ్రహించారు. 5 రోజులు అక్కడ గడిపి తిరిగి వెళ్ళి అళగమ్మాళ్కు పిల్లవాడు కనబడ్డాడన్న శుభవార్తతో పాటు అతను పూర్తిగా మారిపోయాడన్న విషాదవార్తను కూడా చేరవేశారు. ఏవేవో కొన్ని కారణాల వల్ల ఆ మామిడి తోట కూడా సానుకూలంగా లేకపోయింది. అరుణగిరినాథర్ ఆలయానికి బస మార్చారు స్వామి.
అరుణగిరినాథర్ ప్రసిద్ధ తమిళ కవి కాదు, ఆ ప్రాంతపు దైవం. మామిడి తోపును విడిచే ముందు మనుష్యులతో ఏ విధమైన సంపర్కమూ లేకుండా, ఆఖరికి పళనిస్వామి కూడా లేకుండా ఉండలేనా అన్న భావం ఏర్పడి స్వామి తన భక్తునితో, నీ దారిన నీవు వెళ్ళు, బిచ్చమెత్తుకుని జీవనం సాగించు, నా దారిన నేను వెళ్ళి బిచ్చమెత్తుకుని కాలం గడుపుతాను, ఇక మనమిద్దరం కలిసి ఉండవద్దన్నారు. కానీ పళనిస్వామి భిక్షాటనమైన తరువాత అరుణగిరినాథర్ ఆలయానికి చేరుకునేవాడు. నేనెక్కడికి పోగలను, జీవిత సారాంశమంతా ఈయన వద్దనే ఉంది అని అనిపించేది అతనికి. తల్లిని విడిచి బిడ్డ ఉండలేనట్లే స్వామిని విడిచి అతడు ఉండలేకపోయాడు. ఆ ఆలయంలో ఒక నెల రోజులు, పెద్ద గుడి గోపురంలో ఒక వారం పాటు గడిపారు స్వామి. అక్కడికి భక్తులు వస్తూ ఉండేవారు. అక్కడ నుంచి అరుణాచలం కొండపై పవళకుండ్రు అనే ప్రదేశానికి మారిపోయారు. అక్కడ ఒక ఈశ్వరాలయము, సెలయేరు, గుహ, మఠము ఉండేవి. ఆ ఆలయంలో కూర్చుని ధ్యానమగ్నం అయ్యేవారు స్వామి. పళనిస్వామి గ్రామాంతరం వెళ్ళినప్పుడు భిక్షాటనం చేసేవారు. ఆ ఆలయ పూజారి ఈ స్వామి ఆలయంలో ఏ మూలనైనా ఉన్నారేమోనని గమనించనైనా గమనించకుండా తన పూజ పూర్తవగానే తలుపులు తాళాలు వేసి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందరో స్వామి దర్శనార్థం వెళ్ళి ఆయన ఆలయం నుండి బయటకు వచ్చే వరకు వేచి ఉండేవారు. స్వామి పవళకుండ్రులో 5-6 మాసాలు గడిపారు. అక్కడి నుంచి వెళ్ళిపోయే ముందు ఆయన వైరాగ్యానికి కఠినమైన పరీక్ష వచ్చింది. నెల్లప్పయ్యరు ప్రయత్నం విఫలమైనదని వినగానే ఆయనకు తన బిడ్డపై బలీనమైన ఆపేక్ష లేకపోవడమే కారణమని అళగమ్మాళ్ అనుకుని ఉంటుంది. తానే పిల్లవాడిని దక్కించుకుందామని నిశ్చయించుకుంది. అందువల్ల పెద్ద కొడుకు నాగస్వామిని ఒక వారం రోజులు సెలవు పెట్టమని కోరింది. అది వెంటనే కుదరకపోవడం వలన క్రిస్మస్ సెలవుల వరకు ఆగవలసి వచ్చింది. అతనిని తోడుగా తీసుకుని తిరువణ్ణామలైకి ప్రయాణమైంది. స్వామి పవళకుండ్రులో ఉన్నారని తెలిసి కొండనెక్కారు. అక్కడ ఒక రాతి బండపై పడుకున్న పిల్లవానిని చూశారు. సంస్కారహీనమైన జుట్టు జడలు కట్టి ఉన్న, గోళ్లు పొడవుగా ఉన్న, బట్ట మాసిపోయి ఉన్న, ఎంత జుగుప్సాకరంగా ఉన్నా అళగమ్మాళ్ మాతృహృదయం సహజంగా తన బిడ్డను గుర్తుపట్టింది. అతని దుస్థితికి విలపించింది. ఇంటికి తిరిగి రమ్మని ప్రాధేయపడింది. కానీ పిల్లవాడు చలించలేదు. ఎవరు ఆధ్యాత్మిక జగత్తులోనికి పయనం ప్రారంభించిన బంధుమిత్రుల విన్నపాలు ఆదిలోనే అవరోధాలుగా రావడం తప్పదు.
కుటుంబానికి ఎవరినైనా గట్టిగా బంధించేది తల్లిపైన గల ప్రేమే. కానీ ప్రస్థానానికి ఆ బంధాన్ని కూడా తెంచుకోవాలి. ఎంతో వ్యధకు లోనవాలి. నిజంగా విజయవంతమైన యాత్రికుడు ఈ జటిల సమస్యను ఎదుర్కొంటాడు, వ్యధను తట్టుకుంటాడు. కానీ చిట్ట చివరకు సాఫల్యాన్ని, మహాదానందాన్ని సాధిస్తాడు. అళగమ్మాళ్, నాగస్వామి ప్రతిరోజు పిల్లవానిని కలుసుకునేవారు. అతనికి ఏవేవో తినుబండారాలు ఇచ్చేవారు. తమతో తిరిగి రమ్మని ప్రాధేయపడేవారు. కానీ లాభం లేకపోయింది. ఒకనాడు ఆమె తన బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించింది. వెంకటరామన్ నిర్లక్ష్య వైఖరిని అధిక్షేపిస్తూ కన్నీరు కార్చింది. ఆ చిన్నస్వామి దానిని భరించలేక అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరొక రోజున ఆయనను వెదికి కలుసుకొని మళ్ళీ ఆమె ప్రాధేయపడింది. స్వామి ఏమీ చలించలేదు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్లతో స్వామి తన కొడుకు అని చెప్పి వాళ్ళలో ఎవరైనా తన పక్షం జోక్యం కలిగించుకోమని ఆమె కోరింది. అంత పచ్చయప్ప పిళ్ళై అన్న ఆయన స్వామితో, మీ తల్లిగారు ఏడుస్తున్నారు, ప్రాధేయపడుతున్నారు, అవును అని గాని కాదు అని గాని ఏదో ఒకటి ఆమెకు బదులు చెప్పరాదా? స్వామి మౌనవ్రతాన్ని భంగపరుచుకోనక్కరలేదు, ఈ కాగితంపై వ్రాయవచ్చు అన్నాడు. ఇక లాభం లేదని స్వామి ఆ కాగితంపై తమిళంలో ఇలా వ్రాశారు. ప్రతి ప్రాణిని దాని ప్రారబ్ధం ప్రకారం సృష్టికర్త నడిపిస్తాడు. ఎంత ప్రయత్నించినా సరే జరగనిది జరగదు. నివారించడానికి ఎంత ప్రయత్నించినా సరే జరగనున్నది జరుగక మానదు. దీనికి తిరుగులేదు. అందువల్ల అన్నింటికన్నా శ్రేష్టమైన పద్ధతి మౌనంగా ఉండడం. తన బిడ్డ వేదాంత ధోరణి సబబు అయినా కాకపోయినా, అంగీకరింపదగ్గదైనా కాకపోయినా ఆమెకు తిరిగి పోవడం తప్ప వేరే మార్గం లేకపోయింది. సెలవులు అయిపోయాయి. నాగస్వామి తిరిగి ఆఫీసుకు వెళ్ళాలి. ఇందుకేనా మేం వచ్చింది అనుకుంటూ బరువెక్కిన హృదయంతో కొండను దిగి ఆమె పెద్ద కొడుకుతో మానామదురైకి ప్రయాణమైంది. అంటే ఈ అధ్యాయంలో ప్రతి ప్రాణి ప్రారబ్ధం ప్రకారమే సృష్టికర్త నడిపిస్తారు అంటే మన చేతిలో ఏమీ లేదు. మనం ఏమి జరిగినా కూడా దానికి సంసిద్ధులుగా ఉండాలి అన్నటువంటి సందేశాన్ని రచయిత తెలుపుతూ ఉన్నారు.